హాయ్ అండి, ఈరోజు మా మామిడి చెట్టు కాయలన్నీ కోయించేస్తున్నానండి. బయట వైపు అన్నీ కోసుకెళ్ళిపోయారన్నాను కదా, ఈ లోపల వైపు ఉన్న వరకు కోసేస్తున్నారు. ఆ వీడియో మీకు చూపిస్తా అన్నాను కదా, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి.
కొయ్ కొయ్. ఉన్నాయి అసలు ఇంకా పైన?
ఉన్నాయండి.
జాగ్రత్త, కొమ్మిరి పడేవు.
ఏడొక రెండు, ఆడొక మూడు, ఒక 10 కాయలు దాకా ఉన్నాయండి గట్టిగా.
మంచిగా కొయ్యి ఇక లేకపోతే. జాగ్రత్త. కాయ పడింది, పింద పడిందిరా, పింద రాలి.
అవతల ఉండు, అబ్బుతులు అవతల ఉన్నాయి.
అయితే అవి ఋతువుకు రాలేదట్టుంది, పండబట్టింది కదా. అవి ఉంచులే, లోపలేపు నుండా ఏం కాదు, బయట ఇయ్య కోసుకెళ్ళిపోతున్నారు మొత్తం.
అది కూడా ఇదే పాత.
చెట్టు నరకాలరా అంటే నిన్న మామిడి చెట్టు నరికేమో అంటుండు.
అసలు కాలు మట్టుకొచ్చిందా?
సాదేవుడు ఆడెక్కుతాడు. అరే పిందెలన్నీ రాలుపుతున్నావు.
10, 11, 12, 13, 16, 17, 19, 20, 21, 22, 29, 40, 41.
అరే నీ లెక్క తప్పు.
తప్పేముందంటే 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32, 3, 34.
వేస్తున్నానండి.
కిందకి ఇంకో కిందకి ఏం కాదు.
ఆడకాదు, వేస్తే కిందకెత్తే బుట్టలాగా వచ్చిద్ది.
ఎగురు వచ్చిద్ది, బుట్టలాగా వచ్చిద్ది.
ఆడకాదు, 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 ఇంకా కిందకేయాల.
సరే.
అయితేనే బాగుంటుంది. అది ఊరినే నాటుకుని నాటిద్ది.
ఎంతలా ఊరిందేరా అది.
దున్నపోతు ఊరినట్టు.